నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్యకు ముస్లిం పెద్దలు పరిపూర్ణ మద్దతు ప్రకటించారు. రేపటి పంచాయతీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించి జననేత్రికి గిఫ్ట్ ఇస్తామని ఇవాళ కూటమిలో చేరిన తుని మండలం టి తిమ్మాపురం ముస్లిం నేతలు తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి మాటిచ్చారు. తిమ్మాపురం కూటమి సీనియర్ నేతలు కాపారపు అబ్బులు, అత్తి అచ్యుతరావు, పోల్నాటి కృష్ణ, అత్తి వెంకట సుబ్బారావు, అత్తి వెంకట్రమణ ఆధ్వర్యంలో ఈ గ్రామానికి చెందిన ముస్లిం నేతలు వైకాపా గుడ్ బై చెప్పి యనమల సమక్షంలో కూటమిలో చేరారు. ముస్లిం నాయకులు షేక్ సోనా సాహెబ్, షేక్ కోటిబాబు, షేక్ మీరా సాహెబ్, షేక్ పండు, షేక్ దర్గా, షేక్ దొరా, షేక్ అబ్దుల్లా, షేక్ బుల్లి వెంకన్న, షేక్ బాబ్జీ, షేక్ గౌస్ భాషా, షేక్ ఫాతిమా బేబీ, షేక్ నాగూర్, పురుషోత్తం రామచంద్రమూర్తిలకు యనమల రామకృష్ణుడు కూటమి కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, వచ్చే స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు.
తిమ్మాపురం ముస్లిమ్స్ తిమ్మాపురానికి పెద్ద పేరు, పెద్ద ఫ్యామిలీ కూడా మన తిమ్మాపురానికి టీడీపీకి జనసేనకి కూటమి తరఫున ఇలా తిమ్మాపురం ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి కూటమి పార్టీలోకి జాయిన్ అయ్యారండి. మంచి ఎటు పనిచేసినా సరే కానీ పక్కగా పనిచేస్తారు. అలా అందులో అనుమానం అంటూ ఉండదు. ఎటు మాట ఇచ్చినా సరే అలాగే ఉంటుంది. తిమ్మాపురం ముస్లిమ్స్లో ఇంకా ఏలా కాకుండా ఉన్నవాళ్ళు కూడా ఇలా తిమ్మాపురం కోటి పళ్ళు బియ్యప్పం ఎరగ వీళ్ళందరూ కూడా సంతి వీళ్ళందరూ కూడా తిమ్మాపురానికి కూటమి తరపున మంచి పేరు తెస్తారని, మంచి బాగా బలపెట్టి ఇంకా తెలుగుదేశానికి ఇంకా బాగా బలపెట్టి ముస్లిమ్స్లో ఇంకా ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా టీడీపీలోకి తీసుకొచ్చి మంచి మెజార్టీ వచ్చేలాగా ముస్లిమ్స్ నుంచి చేస్తారని కోరుకుంటున్నాను.